కర్రీ కర్రీ తాత అదేనండి సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి. ఆయన్ని చాలామంది కర్రీ తాత అంటారులే ఆయన్ని, ఎందుకంటే అంతేకాకుండా ఓడిపోయే దాంట్లో బ్రాండ్ అంబాసిడర్ అనమాట, ఓడిపోయేదానికి ఆయన దాంట్లో స్టార్ అనమాట. ఆయన ఆయన ఏం మాట్లాడుతున్నాడు ఇప్పుడు, వాలంటీర్లు వద్దంట ఆయనకి, జన్మభూమి కమిటీలో ముద్దంట. ఇలాంటి వాళ్ళు అంత జన్మభూమి కమిటీలు ఎంత దోచుకున్నారో తెలుసు, ఎంత ఇబ్బంది పెట్టారో తెలుసు ప్రజలకి. ఇప్పుడు మళ్ళీ కూడా అదే జన్మభూమి కమిటీలు మేము వస్తే తెస్తామని మాట్లాడుతున్నారంటే ఇంకా వీళ్ళు ఎలా అంటే వాలంటీర్స్ని వీళ్ళు వినండి
జగన్ గారు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా ఆయన వాలంటీర్లు పెట్టుకున్నారు, సచివాలయాలు పెట్టుకున్నారు సార్. ఎక్కడ సర్పంచులకు సంబంధం లేదు. ఇప్పుడు వాలంటీర్లు ఏమంటున్నారంటే సార్, ముఖ్యమంత్రి Jaganmohan Reddy to volunteer, volunteer to ముఖ్యమంత్రి అని వాళ్ళు చెప్పుకునేటటువంటి పరిస్థితి సార్. వెనక లోగోలో చూడండి సార్,
ఎవరి దగ్గరికి పోవాల్సిన పల్లా, ఎవరి చుట్టూ తిరగాల్సిన పల్లా, ఎవరికి లంచాలు ఇవ్వాల్సిన పల్లా, నేరుగా గ్రామ వాలంటీర్ మీ ఇంటికే వస్తాడు.
సర్టిఫికెట్లు కానీ, లేకపోతే క్యాస్ట్ సర్టిఫికెట్ కానీ, ఇన్కమ్ కానీ, లేకపోతే వాళ్ళకి పెన్షన్లు పెడతాం కానీ, లేదా రేషన్ కార్డు పెడతాం కానీ, వీళ్ళు చేయించడం చేయటం వాళ్ళకి అందుబాటులో ఉంటున్నారు. ఇప్పుడు అందులో సచివాలయానికిను ఇటు ప్రజలకి వారధి లేక ఈ వాలంటీర్ పనిచేస్తున్నాడు.
ఇక్కడ సర్పంచులకు సంబంధం లేదు. మళ్ళీ మాకు పాత పద్ధతిలోనే నిధులు విధులు అధికారాలు ఇవ్వాలి అని చెప్పి మేమందరం కూడా కోరటం జరుగుతుంది సార్. చూద్దాంలే.
అంటే ఇంటికాడికి అసలు ఏం వీళ్ళని ఏమిటితో కొట్టాలో తెలియదు కానీ ఇంటి దగ్గరికి అసలు అవ్వాతాతలు చంద్రబాబు నాయుడు హయాంలో పెన్షన్ కోసం ఎంత ఇబ్బంది పడ్డారో నేను కూడా కళ్ళారా చూసాను, మీరు కూడా చూసే ఉంటారు, మీ ఊర్లో చూసి ఉంటారు. మీకు ఇంట్లో ఒకవేళ పెన్షన్ తీసుకుంటా అంటే అవ్వ తాత వాళ్ళు ఎంత కష్టపడుతుంటారో, పంచాయతీ ఆఫీస్ దగ్గర పోయి గంటలు గంటలు నిలబడి ఎంత ఇబ్బంది పడుతున్నారో మీరు చూసి ఉంటారు. ఇప్పుడు ప్రతి ఒక్కటి ఫస్ట్ మెయిన్ పెన్షన్ అనేది వీళ్ళకు కూడా తెలుసు. పెన్షన్లకి చాలామంది అవ్వాతాతలు జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత దీవిస్తున్నారో, ఎంత ఆశీర్వదిస్తున్నారో, ఇది బ్యూటిఫుల్ పథకం అనేది కూడా తెలుసు. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు దీనికి దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుంది అనేది కూడా తెలుసు. ఎంతమంది ఆశీర్వదిస్తున్నారని కూడా ప్రతి ఒక్కటి ఇంటి దగ్గర తెస్తూ ఉంటే వాలంటీర్ వ్యవస్థ మీకు నచ్చకపోతే, లేకపోతే వాళ్ళకి మీకు ఒకవేళ నచ్చకపోతే మీకు నచ్చినట్టు, ఒకవేళ మీరు అధికారంలోకి వస్తే మీ పద్ధతులు చెప్పండి, లేదా వాళ్ళకి శా జీతాలు పెంచుతామని చెప్పండి, లేదా వాళ్ళకి కావాల్సినవి నెరవేరుస్తామని చెప్పండి. అంతేగాని ఇలా ఇంటికి తీసుకొచ్చే వాళ్ళ పథక అలాంటి వాలంటీర్ వ్యవస్థని రద్దు చేసి మాకు ఎక్కడో వాళ్ళు అసలు ఆ జన్మభూమి కమిటీలు ఎవరో అంత పచ్చ కార్యకర్తలు వాళ్ళు ఎక్కడెక్కడో ఉంటారు, వాళ్ళు ఏడో ఉంటారు, మనం ఫోన్లు చేయాలి వాళ్ళ అవసరానికి. వాళ్ళు ఎప్పుడో పథకం ఒక ఒక సర్టిఫికేట్ కావాలంటే రెండు నెలలు మూడు నెలలు పడుతుంది. ఇప్పుడు పెన్షన్లో కూడా తిన్నారు జన్మభూమి కమిటీలు. అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు వెయ్యి రూపాయలు ఇస్తూ ఉంటే పెన్షన్ దాంట్లో రెండు వందలు పట్టుకొని ఎనిమిది వందలు ఇవ్వడం చాలా అలా తీసుకోవడం కూడా చూశాను. లాస్ట్ చిట్ట చివరి ఎలక్షన్లో రెండు వేలు chandrababu Naidu ఇచ్చినప్పుడు లాస్ట్ ఒక నెల ఎలక్షన్ నెల ఉన్నానంగా పెన్షన్ రెండు వేలు ఇచ్చాడు chandrababu Naidu. అప్పుడు చాలామంది దగ్గర వెయ్యి రూపాయలు తీసుకున్నారు జన్మభూమి కమిటీలు, పాపం అవ్వతాతల వాళ్ళ దగ్గర. అది నిజం, అది నిజం, ఎవరినన్నా అడగండి చెప్తారు. మా నియోజకవర్గంలో అయితే కదిరి కానీ పుట్టపర్తి కానీ మా రెండు నియోజకవర్గాల్లో అనంతపూర్ డిస్టిక్ అంతా నాకు చూశాను నేను, చాలా చోట్ల చెప్పారు కూడా ఈ విషయం. చాలా చోట్ల జన్మభూమి కమిటీలు ఇలాగే చేశారు. జన్మభూమి కమిటీలు అంత ప్రతి ఒక్కరు ఏది రావాలన్నా టా వాళ్ళకి బాత్రూమ్లు టా ఇవి కావాలన్నా ప్రభుత్వ పథకాలు ఏం కావాలన్నా వాళ్ళకి లంచాలు లంచాలు ఇవ్వాల్సిందే. అలాంటి అసలు ఇంకొకటి ఆ ఇళ్ళల్లో ఆ కిటికీళ్ళల్లో అయితే ఎంత తినేశారంటే అంత తినేశారు ఆ జన్మభూమి కమిటీలు. అలాంటి చెత్త కాబో జన్మభూమి కమిటీలు మళ్ళీ కావాలనుకుంటున్నారంటే అంటే వాలంటీర్స్ వ్యవస్థ వల్ల డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి నుంచి డైరెక్ట్ వాలంటీర్ నుంచి డైరెక్ట్ ప్రజలకు వెళ్తున్నాయి కాబట్టి వీళ్ళకి పాపం ఏమీ మండుతూ ఉందన్నమాట. వీళ్ళు ఎమ్మెల్యేల మాదిరి మా ఎమ్మెల్యేలు మా వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరు అవినీతి చేయలేదు. ఎక్కడ డబ్బు మధ్యదారిలో పోవట్లేదు, డైరెక్ట్ లబ్ధిదారికి పోతుంది కాబట్టి కుళ్ళు అనమాట వీళ్ళకి. ఇలాంటి వాళ్ళని అసలు ఈ కాకి సోమిరెడ్డి చంద్రశేఖర్ లాంటి వాళ్ళు ఆల్రెడీ వీళ్ళు అంబా బ్రాండ్ అంబాసిడర్లు ఓడిపోయేదానిలో అయినా కూడా వీళ్ళకే పట్టుకొని ఎలాడుతూ ఉంటాడు chandrababu Naidu. వీళ్ళని మాత్రం మార్చాడు. మరి ఈసారి కూడా టికెట్ మారుస్తాడు, మారిస్తేనే వాళ్ళు గెలిస ఒకవేళ వాళ్ళు ఎవరికన్నా కొంచెం అక్కడ పట్టుండే వాళ్ళకన్నా ఇస్తే కొంచెం డిపాజిట్లన్నా వస్తాయి. అంతేగాని ఇట్లా పనికి మాల వాళ్ళని ఎంట పెట్టుకుని తిరుగుతూ ఉంటే ఇంకా సర్వనాశనం అయిపోతుంది టీడీపీ.